హాయ్ అండి, welcome back to my channel Shannu Yashu వ్లాగ్కి స్వాగతం. నేను ఈరోజు బీరకాయలతో బీరకాయ పొట్టు పచ్చడి చేస్తున్నానండి. ఇలా దీనికోసం లేత బీరకాయలు తీసుకున్నాను. లేత బీరకాయలు అయితే పొట్టు బాగుంటుంది కదండి, అందుకోసమే బీరకాయ లేత బీరకాయలు తీసుకున్నాను. ఇలా మొత్తం చెక్కు తీసేసుకున్నాను, పొట్టు తీసేసాను. ఈ పొట్టు మొత్తం పీల్ చేసుకున్నాక ఈ పొట్టును మొత్తం మంచిగా నీట్గా కడిగి పెట్టుకోవాలండి. ఎందుకంటే బీరకాయ పొట్టు కదండి, పైన డస్ట్ ఏదైనా ఉంటే మంచిగా నీట్గా వెళ్ళిపోతుంది. ఇదిగో నేనైతే ఒక నెట్ గిన్నెలో వేసుకొని ఇలా వడగట్టేసుకున్నానండి. ఒక టూ త్రీ టైమ్స్ మంచిగా కడగాలండి బీరకాయ పొట్టు. దీనిలోకి ఒక చిన్న బీరకాయ ముక్క అయితే తీసుకున్నానండి. ఒక బీరకాయ ముక్క చిన్నది వేస్తే కొంచెం టేస్టీగా ఉంటుంది. దానికోసం ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఒక కొంచెం ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ పోసి దాన్ని అది వేడయ్యాక ఇంతకుముందు మనం కడిగి పెట్టుకున్నాం కదండి బీరకాయల, ఆ బీరకాయ పొట్టు మొత్తం దీంట్లో వేసేసుకున్నాను. ఇంతకుముందు తరిమి ఒక బీరకాయ పీసు కూడా ఉంచుకున్నాం కదండి, అది కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఈ బీరకాయ పొట్టులో వేసి కొంచెం కలిపి పెట్టేసుకోవాలి, కలుపుకోవాలండి. ఇలా బీరకాయ పొట్టు మొత్తం వేసాను. ఇది చాలా మంచిదండి హెల్త్కి. మనం బీరకాయ కర్రీ చేసుకుంటాం కానీ ఈ పొట్టు అందరూ వేస్టేజ్ అని పాడేస్తారు. ఇది వేస్టేజ్ కాదండి, చాలా మంచిది. ఈ పీచు పదార్థంలోనే మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. ఇలా అయితే నేను మూత పెట్టేసుకున్నాను. దీంట్లోకి నేను ఒక టూ త్రీ ఒక టూ ప టమాటోస్ తీసుకున్నానండి. ఈ టమాటాలు చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని ఈ బీరకాయ పొట్టులోకి యాడ్ చేసేస్తున్నాను. ఇలా అండి, నేను చూపిస్తున్న విధంగా కలుపుకొని దీంట్లోకి కొంచెం చింతపండు కూడా కావాలండి. దానికోసం నేను కొంచెం చింతపండు అయితే నానిపి పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో కొంచెం చింతపండు కూడా వేసి పెట్టుకోవాలండి. ఇదిగోండి, ఇగో చింతపండు నేను నాన నానబెట్టి పెట్టుకున్నాను అని చెప్పాను కదా, ఇగో చింతపండు కూడా దీంట్లో వేసేసాను. ఇలా కలుపుకోవాలండి. మీరు బీరకాయ పొట్టు ఎప్పుడు ఇలా వేస్ట్ చేయకండి. నేను చూపిస్తున్న విధంగా బీరకాయ పొట్టు పచ్చడి ట్రై చేసి చూడండి, పిల్లలకు కూడా చాలా మంచిదండి. ఇదిగోండి, ఇలా మూత పెట్టేసుకున్నాను. దీంట్లోకి మనం కొన్ని పచ్చిమిరపకాయలు ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ పచ్చిమిర్చి, ధనియాలు, జీరా, నువ్వులు ఇలా తీసుకున్నాను. కొన్ని ఎల్లిపాయలు కూడా తీసి పక్కకు పెట్టుకోవాలండి. ఇదిగోండి, ఒక ప్యాన్ పెట్టుకొని ఒక మనం ఇవన్నీ ఫ్రై చేసుకోవాలా. కొద్దిగా ఆయిల్ పోసుకోవాలండి. ఇదిగోండి, నేనైతే కొద్దిగా ఆయిల్ పోసుకుంటున్నాను. పోసి ఇంతకుముందు ఎల్లిపాయలు కూడా తీసి పెట్టుకోవాలన్నా కదండి, ఎల్లిపాయలు కూడా తీసుకున్నానండి. ఆయిల్ ఎక్కువ హీట్ అయినాక జీరా, ధనియాలు, ఇప్పుడు అవన్నీ చూపిస్తున్నా కానీ అవన్నీ చూపించినవన్నీ దీంట్లో వేయాలా. పచ్చిమిర్చి, ఇదిగోండి పచ్చిమిర్చి, ఇవి కొంచెం కలుపుకోవాలండి. ఇవి పచ్చిమిర్చి కొంచెం వేగాక మనం అక్కడ తీసుకున్న నువ్వులు కూడా యాడ్ చేయాలండి. కొంచెం పచ్చిమిర్చి వేగడానికి టైం పడుతుంది కదండి, మనం అప్పటికి పచ్చిమిర్చిని కలుపుకుందామండి. ఇదిగోండి, ఈ విధంగా కలుపుతూ ఉండాలి పచ్చిమిర్చి.
మొదటిసారి నా ఛానల్ చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. చాలా హెల్తీ అయిన బీరకాయ పొట్టు పచ్చడి అండి ఇది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎప్పుడు బీరకాయ పొట్టు అయితే అస్సలు పాడేయకండి ప్లీజ్. చిన్న పిల్లలు కూడా చాలా మంచిదండి. ఇదిగోండి, ఇంతకుముందు నువ్వులు అని చెప్పాను కదా, పచ్చిమిర్చి వేగాక ఈ నువ్వులను కూడా దీంట్లో యాడ్ చేసి ఫ్రై చేసుకుంటున్నానండి. ఇదిగోండి, మనకు నువ్వులు కొంచెం పచ్చిమిర్చి వేగినాకనే నువ్వులు వేయాలండి. ఎందుకంటే నువ్వులు తొందరగా వేగిపోతాయి కానీ పచ్చిమిర్చి ఏమో వేగాయి. నువ్వులు మనకు సౌండ్ వస్తుంది, చిట్పటి సౌండ్ వచ్చే వరకు మనం వేయించుకోవాలా. అంతకుముందు మనం ఎల్లిపాయలు తీసుకున్నాం కదా, ఆ ఎల్లిపాయలు కూడా దీంట్లోకి యాడ్ చేసేస్తున్నా. ఇదిగోండి, ఎల్లిపాయలు కూడా వేస్తున్నాను. ఒక సెవెన్ ఎయిట్ అయితే ఎల్లిపాయలు సరిపోతాయండి. ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలా. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇదిగోండి, ఇంతకుముందు మనది కూడా ఇది కూడా ఒక మధ్య మధ్యలో అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలా. ఇది ఓకే మగ్గుతుందండి. మనం దీంట్లోకి కొంచెం కొత్తిమీర తీసుకోవాలండి. కొత్తిమీర ఆకులే తీసుకున్న అవసరం లేదండి, ఇట్లా కాడలు కూడా తీసుకోవాలా. కాడలు కూడా వేస్ట్ చేయకండి. దీంట్లోకి కాడలు వేసినా బాగుంటుంది. కొత్తిమీర కాడలు కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి, ఎప్పుడైనా వేస్ట్ చేయకండి. ఇదిగోండి, ఇదంతా మంచిగా తురిమి దీంట్లోకి వేసేసానండి నేనైతే. కొంచెం లైట్గా ఫ్రై చేయాలండి. కొత్తిమీర ఎప్పుడైనా మనం కా ఆకులు వేసినాక కాడలు కూడా ఉంచి దానితో కూడా పచ్చడి చేసుకోండి, చాలా బాగుంటుందండి, హెల్తీ కూడా అండి. ఇదిగోండి, ఇలా ఫ్రై చేసుకున్నాను నేనైతే. ఇది కూడా కొంచెం కొంచెం ఫ్రై అవుతుందండి. కొంచెం చిన్న ఫ్లేమ్లో పెడితే మంచిగా మంచిగా ఫ్రై అవుతుంది మనకి ఇదైతే. ఇదిగోండి, ఇలా ఇది కూడా అయిందండి. మొదటిసారి నా ఛానల్ చూసేవారుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, ఒక లైక్ కూడా చేసుకోండి ప్లీజ్. ఇదిగోండి, కొంచెం అయితే దీంట్లోకి సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నానండి. సాల్ట్ యాడ్ చేయడంలో తొందరగా కొంచెం మగ్గుతుందండి. కలుపుతూ ఉండాలా, ఎందుకంటే కింద అడుగంటుతుందని మనం కలుపుతూ ఉండము. ఇగో కింద కొంచెం అయితే దగ్గరకు వచ్చేసింది. ఇలా అని మొత్తం దగ్గరకు వచ్చేస్తుందండి. ఇలా ఇదైతే అయిందండి. ఇదైతే మనం బంద్ చేసుకోవాలండి. ఇదిగోండి, అంతా మిక్సీ చల్లారైనాక మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. ఇది ఫస్ట్ ఇదంతా చల్లగైనాక మిక్సీ పట్టుకోండి. ఇదిగోండి, అంతా నేనైతే మిక్సీ జార్లో వేస్తున్నాను. మిక్సీ పట్టుకుందామండి ఇప్పుడు మనమైతే. మూత పెట్టేసుకోవాలా. ఈ మూత తీసినాక మనం కొంచెం పొట్టు కూడా చల్లగైనాక ఈ పొట్టును కూడా దీంట్లోకి యాడ్ చేసి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలా.
ఇలా అండి, ఇలా అవుతుందండి. మనకి అవసరం అంటే కొంచెం వాటర్ వేసి పట్టుకోవాలా. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకోవాలా. పోపు కోసం ఇంతకుముందు వేయించిన బాండిలోనే కొంచెం ఆయిల్ పోసి, ఇది కూడా సరిపడినంత ఆయిల్ పోసి, ఆవాలు, జీరా, కొద్దిగానే జీరా వేసుకోవాలండి. ఎందుకంటే ఎందుకంటే ఇంతకుముందు మనం కర్రీ దాంట్లో వేసుకున్నాం కదండి, అందుకోసమే కొద్దిగా జీరా వేసుకోవాలా. ఎండుమిరపకాయలు ఒక టూ త్రీ, తర్వాత కరివేపాకు అండి. ఇది మా గార్డెన్లో లేదండి కరివేపాకు కూడా. ఈ కరివేపాకు ఫ్రెష్ కరివేపాకు అండి. కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. మనం కొద్దిగా పసుపు యాడ్ చేయాలండి. ఇంతకు ముందు దాంట్లో పసుపు యాడ్ చేయం కదా, దీంట్లో పోపులో పసుపు యాడ్ చేస్తే బాగుంటుందండి. ఇదిగోండి కొంచెం పసుపు, ఇది కొంచెం పసుపు యాడ్ చేశాను. మనం కలుపుకోవాలండి ఇలా. ఇదంతా మంచిగా అయినాక ఇప్పుడు మనం మిక్సీలో పట్టుకున్న పచ్చడి మొత్తం దీంట్లో వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్నా అండి. ఇదిగోండి ఇలా చాలా బాగుంటుందండి పచ్చడి. కంపల్సరీ మీరు ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి గ్యాస్ అయితే ఆఫ్ చేస్తున్నా. మనకి పోపు అయిపోయింది కదండి, అవసరం లేదు. ఇదిగోండి ఇలా బీరకాయ పొట్టుతోని బీరకాయ పొట్టు పచ్చడి అండి. బీరకాయ పొట్టు ఎప్పుడు వేస్ట్ చేయకండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఒకసారి పచ్చడి అయితే ట్రై చేసి చూడండి, మీకు కంపల్సరీ నచ్చుతుందండి. ఇదిగోండి ఇలా మొత్తం అంతా నేను ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇదిగోండి రెడీ అండి మన బీరకాయ పొట్టు పచ్చడి. మీకైతే బీరకాయ పొట్టు పచ్చడి నచ్చితే అయితే ఒకసారి ట్రై చేయండి ప్లీజ్. మొదటిసారి నా ఛానల్ చూసేవారంటే please subscribe my channel. Bye అండి, బాయ్.